తెలుగు సినీ పరిశ్రమ మరో ఆణిముత్యాన్ని కోల్పోయింది. ప్రముఖ గేయ రచయిత, మాటల రచయిత Vennelakanti రాజేశ్వర ప్రసాద్ కన్నుమూశారు. చెన్నైలో ఆయన హఠాన్మరణం చెందారు. గుండెపోటుతో ఆయన తుదిశ్వాస విడిచినట్లుగా కుటుంబ సభ్యులు ప్రకటించారు. డబ్బింగ్ చిత్రాలకు పాటలు రాయడం ద్వారా Vennelakanti ప్రసిద్ధి పొందారు. పాటలు రాయడంతో పాటు పలు డబ్బింగ్ సినిమాలకు మాటలు, స్క్రిప్ట్ రైటర్గా కూడా Vennelakanti సేవలందించారు. Vennelakanti గారు దాదాపుగా రెండు వేల పాటలు రాశారు. Aditya three sixty nine, Gharana Alludu, Gharana Bullodu, Criminal, Srikrishnarjuna Vijayam, Samarasimha Reddy, Srinu వంటి చిత్రాల్లో మంచి పాటలు రాశారు. Vennelakanti గారి మరణంతో తెలుగు సినీలోకం తీవ్ర విషాదానికి గురైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.